ఇక అవని ఆఫీసులో పనిచేసే స్టాఫ్ అందరూ కూడా అవని దగ్గరికి ఒకేసారి వెళ్ళటంతో ఏంటందరూ ఒకేసారి వచ్చారు అని అవని అడుగుతూ ఉంటుంది. మీ దగ్గర ఒక అప్లికేషన్ పెట్టుకుందామని వచ్చాను. అవును మ్యామ్, మీ దగ్గర నుంచి పార్టీ కావాలని అప్లికేషన్ పెట్టుకుందామని అనుకుంటున్నాం. ఇంత షార్ట్ పీరియడ్ లో ప్రమోషన్ సంపాదించారు కదా, అందుకు పార్టీ ఇవ్వమని అడుగుదామని వచ్చాం. ఇటువంటి పొజిషన్ చాలా మందికి ఎన్నో ఇయర్స్ తర్వాత వస్తుంది. అటువంటిది మీరు మీ కృషితో తక్కువ సమయంలోనే సాధించుకున్నారు. అందుకే మీ విక్టరీని అందరం సరదాగా సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాం అని వచ్చిన వాళ్ళందరూ అడగటంతో, షూర్ my dear friends, మీలాంటి స్టాఫ్ ఉంది కాబట్టి నేను తొందరగా ప్రమోషన్ సంపాదించగలిగాను. సో మీకు వారానికి ఓ పార్టీ ఇచ్చినా తప్పులేదు. ఏ రెస్టారెంట్ కి వెళ్దామో చెప్పండి, చాయిస్ మీదే. మీరు ఏం కావాలంటే అది తినండి, బిల్లు ఎంతైనా సరే నేను పే చేస్తాను అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు అయితే వెళ్దామా మ్యామ్ అని అడుగుతుంటారు. ఆ షూర్ అని చెప్పేసి ఇక వాళ్ళతో కలిసి అవని రెస్టారెంట్ కని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి అందరూ ఒకసారి బయటికి రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ బయటికి రావడంతో అందరూ పనుల్లో చేరుతామని అన్నారు కదా, మీ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకు జాబ్ దొరికిందమ్మా అని శేఖర్ చెప్పడంతో నాకు కూడా దొరికింది వేద అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి సంతోషపడుతూ ఉండగా మీరేం మాట్లాడరేంటి కృష్ణ గారు అని అర్చన అడగటంతో నాకు దొరకకుండా ఉంటుందా, కృష్ణగాడు కాలు బయట పెట్టాలి గాని అవకాశాలు కాలు దగ్గరికి తన్నుకుంటూ వస్తాయి అని కిట్టు అంటాడు. ఇల్లరికం నీ పరిస్థితి ఏంటి అని సవరి అడగటంతో నీ బాబుకే దొరికింది, నాకు దొరకకుండా ఉంటుందా, నాకు దొరికింది అని పెద్దరాజు చెప్తూ ఉండగా మరి ఎప్పటి నుంచి వెళ్తున్నావు అని వసంత పెద్దరాజుని అడుగుతూ ఉంటుంది. అందులో శేఖర్ కలగజేసుకుని అందరం ఈ రోజు నుంచే వెళ్తున్నాం అని చెప్తూ ఉండగా మొత్తానికి సైన్యం రెడీ అయితే ఎలా ఉంటుందో మీరు పనులకి బయలుదేరుతుంటే అలా ఉంది అని సౌరి అంటుంది. అందరూ పనులు సంపాదించుకోవడం నాకు సంతోషంగా ఉంది, ఎవరెవరికి ఏమేం జాబ్లు వచ్చాయో చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అర్చన శేఖర్ సార్ ముందు మీ నుంచి మొదలు పెట్టండి అని చెప్పడంతో పబ్లిక్ రిలేషన్ జాబ్ అంటారమ్మా, డబ్బులు బాగా వస్తాయి అని శేఖర్ చెప్తూ ఉండగా మీకేం జాబ్ వచ్చింది మావయ్య, రైతు బిడ్డను కదమ్మా, ఫుడ్ పెట్టే జాబ్ దొరికింది, నా వయసుకి నా జాబ్ కి తగ్గట్టుగా దొరికాయి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అవునా సూపర్ మావయ్య అని నిహారిక అంట. ఏరా కృష్ణ నీ సంగతి ఏంటి అని వసంత అడుగుతూ ఉండగా నాది ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్, ఇది వరకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, అది ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టబోతున్నా అని చెప్తూ ఉండ. అంటే రేంజ్ ఏంట్రా అని వసంత అడుగుతూ ఉంటుంది. అదంతా సీక్రెట్ అక్క, ఇప్పుడు చెప్పడం కుదరదు, తర్వాత చెప్తానులే అని కిట్టు అంటే ఏదో ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్ లో జాబ్ దొరికినట్టు బిల్డపిస్తున్నావు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనే సౌండ్ బాగుంది, ఇంతకీ ఏంటవి చీపుర్లా చాట్లా అని పెద్దరాజు వెటకారంగా అడుగుతుండగా నీ రేంజ్ అంతేలే అని కిట్టు అంటాడు. కొంపదీసి కిడ్నీలా అని పెద్దరాజు అడుగుతుండగా ఏ గమ్మునుండు, పొరపాటునటువంటి మొదలు పెడితే రేపొద్దున మా అక్క నీకు పెట్టే ఇడ్లీలో మొత్తం మందు పెట్టి ముందు నీ కిడ్నీలో తీసేస్తా కిట్టు అంటూ ఉండగా ఏంట్రా మాటలు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. నా తమ్ముణ్ణి అని మాటలు అంటున్నారు, తమరు ఏమి ఎలగబెట్టబోతున్నారు, కలెక్టర్ జాబా అని వసంత అడుగుతూ ఉంటుంది. నాది కలెక్టర్ జాబ్ కాదే, చేసి చూపిస్తేనే తెలుస్తుంది, నేను ఒకనే కాదు మన ఇద్దరం ఫీల్డ్ లోకి వెళ్ళాలి, అప్పుడు నీకు కూడా తెలుస్తుంది అని పెద్దరాజు అంటూ ఉండగా ఆ నేను రాను అని వసంత అంటుంది. వస్తా అని పెద్దరాజు అంటూ ఉండగా నేను రాను, రానంటే రాను అని వసంత అంటూ ఉంటుంది. రానంటే వదులుతానా? కాళ్ళు చేతులు కట్టి మరీ లాక్కెళ్తాను, మీ అమ్మా నాన్నలు అడ్డుపడినా ఆగను అని పెద్దరాజు అంటూ ఉండగా, మీ ఆవిడని మీరు తీసుకుని వెళ్ళిపోతే ఇంటి పనులు ఎవరు చేస్తారు రాజుగారు? ఒక చేయి తక్కువైనా ఒక మనిషి తక్కువైనా ఇంతమందికి చేయడం కష్టం అని నిహారిక అంటుంది. నీ కూతురు ఉందిగా, నేను వాడుకో అని చెప్పేసి అంటూ అత్తగారు మమ్మల్ని ఆశీర్వదించండి, మేము బయలుదేరతాం అని చెప్పేసి ఇక వసంతని తీసుకుని వెళ్తూ ఉండగా వసంత రాను రాను అంటూ ఉంటుంది. బావా నీ వాలకం చూస్తుంటే ఏదో తేడాగా ఉంది అని కిట్టు అంటాడు. నాదే నీ విషయంలో సేమ్ ఫీలింగ్, నువ్వు పదవే అని లాక్కెళ్ళబోతూ ఉండగా అమ్మా నాన్న అని వసంత ఏడుస్తూ ఉంటుంది. నిన్నెవరూ కాపాడలేరు, ఏసీ రూమ్ లో పడుకొని గ్లామర్ పెంచారు ఒక్కొక్కళ్ళు, వీధిలోకి వెళ్తే తెలుస్తుంది. ఏ పదవే రావే అని పెద్దరాజు వసంత చేతిని పట్టుకొని బలంగా లాక్కొని వెళ్తూ ఉంటాడు. అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు వేద మేం కూడా ఇక బయలుదేరుతాం అని ప్రసాదరావు అంటాడు. సరేనండి అని వేదవతి అంటూ ఉంటది. అందరికీ ఆల్ the best అని అర్చన చెప్తూ ఉండగా ఈ కిట్టు బాయ్ బంగారాలు, తొందరలో ఈ కృష్ణగాడు ఎవ్వరికి అందనంత ఎత్తుకి ఎదగబోతున్నాడు, గెట్ రెడీ the see అని చెప్పేసి కిట్టు శ్రీకర్ ప్రసాదరావు ముగ్గురు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి మనకి మంచి రోజులు మొదలవుతున్నాయి, మనము పనిచేసుకుందాం పదా అని చెప్పేసి వేదవతి వెళ్ళగానే నిహారిక మొహం వేలాడేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య నువ్వు కూడా ఏదైనా పని చేయొచ్చు అని అర్చన అని అంటూ ఉండగా నువ్వు చేయొచ్చుగా అని అర్చన అంటుంది. నేను ఏంటి వారసురాల్ని, నేనెందుకు చేస్తాను అని శౌర్య అంటుంది. నేను కూడా ఏంటి వారసురాల్నే, నేనెందుకు చేస్తాను అని అర్చన అనగానే ఏంటి అని శౌర్య షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యావా, జస్ట్ జోక్ అని చెప్పేసి అని విదిలించుకుంటూ అర్చన లోపలికి వెళ్తూ ఉండగా దీని తోక కట్ చేయాలి అని శౌర్య తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదరావు రెస్టారెంట్ లో వెయిటర్ గా పనిచేస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చిన గెస్ట్లని సార్ ఆర్డర్ సార్ అని ఆర్డర్స్ రాసుకుంటూ ఉంటాడు. ఇక అంతలో అవని తన స్టాఫ్ ని తీసుకుని అదే రెస్టారెంట్ కి వెళ్తుంది. అంతలో ప్రసాదరావు అవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ తనని చూస్తుందేమోనని భయంతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో అవని ఏ వెయిటర్ అని పిలుస్తూ ఉండగా ఇక ఓనర్ ఏ ప్రసాద్ అక్కడికి వెళ్ళి ఆ టీం ఏం కావాలో చూడు అని అరుస్తూ ఉండగా ఇప్పుడు కానీ నేను అవని ముందుకు వెళ్ళానంటే నేను చాలా ఇబ్బంది పడిపోతాను, ఈ విషయం నా ఇంట్లో చెప్పేస్తుంది, నా భార్య కూడా బాధపడుతుంది అని ప్రసాదరావు అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు మాత్రం వెళ్లకుండా అలాగే చూస్తూ ఉండగా వెయిటర్ వెయిటర్ అని అవని పిలుస్తూ ఉంటుంది. ఓనర్ మరొక అతన్ని పిలుస్తూ ఉంటాడు. పిలుస్తుంటే నువ్వు వెళ్ళవేంటి అని ప్రసాదరావుని అడగటంతో నువ్వేమనుకోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆర్డర్ తీసుకోవా అని చెప్పడంతో ఇక అతను వెళ్ళి అవని వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకుంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు మాత్రం దాక్కొని అలాగే తనని అవని చూస్తుందేమోనని భయంతో చాలా టెన్షన్ పడుతూ తొంగి చూస్తూ ఉంటాడు. ఇక అవని వెయిటర్ కి ప్లీజ్ ఫాస్ట్ గా అని చెప్పడంతో ఓకే మేడం అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటాడు.